Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
Journalist స్వేచ్ఛ నిన్న రాత్రి తన నివాసంలో ఆ*త్మహ*త్యకు పాల్పడింది. జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే జనరల్లీ అయితే అంటే న్యూస్ ప్రజెంటేషన్ అనుకోండి, లేకపోతే రకరకాల ఇష్యూస్ని కవర్ చేస్తూ ఉంటాం కాబట్టి మేము చాలా మంది అనలిస్టులతోని మాట్లాడతాం, డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ని కూడా కవర్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు అంటే ఆ పెయిన్ ఎట్లుంటది, పర్సనల్ లైఫ్లో ఫేస్ చేసినప్పుడు దాన్ని ఎంత స్ట్రాంగ్గా ఎదుర్కోవాలి అని ఏదైనా ఇష్యూ బేస్డ్గా మేము మాట్లాడినప్పుడు కూడా చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటివి కూడా ఎక్కడో ఓ చోట వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్కి కూడా ఆపాదించుకొని, ఎస్ మనం కూడా అదే దాంట్లో ఉన్నాం కదా, సో మనం కూడా ఇట్లనే ఆలోచించాలా, ఎక్స్పర్ట్ చెప్పినట్టుగా మనం కూడా దాన్ని తీసుకోవాలా అన్న ఆలోచన ఉంటే మాత్రం నిజంగా ఇప్పుడు ఈ జర్నలిస్ట్ స్వేచ్ఛ ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి డిసిషన్ తీసుకొని ఉండేది కాదు. కానీ ఆమె ఫేస్ చేస్తున్నటువంటి పర్సనల్ ఇష్యూస్ అనుకోండి, మనం చూస్తున్నాం నిన్నటి నుంచి కూడా తను సింగిల్ పేరెంట్ యాక్చువల్లీ, అంటే 5 or 6 years back విడాకులు అయిపోయినాయి హస్బెండ్ తోని. ఇప్పుడు తనకి 13 ఏళ్ల కూతురు కూడా ఉంది, స్కూల్లో చదువుతోంది. అండ్ తిను కూడా ఒక న్యూస్ ఛానల్లో యాజ్ ఎ జర్నలిస్ట్గా వర్క్ చేస్తుంది. గతంలో నేను కూడా ఆమెతో పాటు పనిచేసిన ఒక ఛానల్లో, సో కొంతమేర పరిచయం ఉంది, బట్ అంత క్లోజ్నెస్ ఉండకపోయినా సరే కొంత పరిచయం అయితే ఉంది. Very jovial and very strong ఉంటుండే పర్సన్ కూడా. అండ్ మిగతా జర్నలిస్టులకు సంబంధించిన యాక్టివిటీస్లో కూడా చాలా చురుకుగా ఉంటుండే. అట్లాంటి ఆమె నిన్న ఆ*త్మహ*త్య చేసుకుంది అని తెలిసిన తర్వాత మాత్రం నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే 13 ఏళ్ల కూతురుంది, అట్లాగే తను ఒక పర్సన్తో లివింగ్ రిలేషన్లో ఉంటోంది, పాపతో సహా ఆమె ఉంటోంది అన్నటువంటి విషయం తెలిసింది. ఆయనతో విభేదాలు పూర్ణచందర్ రావు అని గతంలో ఆమెతో పాటు వర్క్ చేసినటువంటి వ్యక్తే అట్లా అట్లా పరిచయం పెరిగిన తర్వాత మరి ప్రేమగా మారి ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు వాళ్ళ పాపతోని అని ఇప్పటికి మనకున్నటువంటి సమాచారం.
ఈ పర్సన్ తోనే ఇష్యూస్ వల్ల, అంటే మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పాడు, నమ్మించాడు, పూర్తిగా స్వేచ్ఛ అది నమ్మింది. కానీ ఎన్నిసార్లు అడిగినా సరే ఆయన ఆల్రెడీ మ్యారీడ్, ఆయనకు కూడా కిడ్స్ ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఒప్పుకుంటుంది? ఇన్ జనరల్లీ కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా అతను పూర్ణచంద్రరావు అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీతోనే కలిసి ఉంటుండు. ఇప్పుడు ఇదే అతిపెద్ద ఇష్యూ. ఆమె దాన్ని తీసుకోలేకపోయింది. అంటే మ్యారేజ్ చేసుకుంటాను, నేను అక్కడి నుంచి వచ్చేస్తాను అని చెప్పిండ్రు. ఆ తర్వాత 2 రోజుల క్రితమే ఆమె ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కూడా ఒక పోస్ట్ పెట్టింది. తను అరుణాచలంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళింది, సమ్ ధ్యానమో ఏదో సంథింగ్, అక్కడ ఒక 2-3 డేస్ ఉండి పూర్ణచంద్రరావు కూడా మనకు అందులో కనిపిస్తున్నాడు. ఇతనే ఆ వ్యక్తి. ఆయనతో పాటు 2 రోజుల క్రితమే వెళ్ళింది. మరి 2 రోజులలో ఏమైందో ఏంటో తెలియదు, కానీ చాలా గొడవలు అయ్యాయి వీళ్ళిద్దరి మధ్యలో. మ్యారేజ్ చేసుకోమని స్వేచ్ఛ ఒత్తిడి తెచ్చింది, అతను మాత్రం ప్రిపేర్డ్ గా లేడు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో ఎవరు కూడా ఇట్లా మోసపోకండి, అతని మంచివాడు కాదు అని మేము చెప్పినా కూడా నా బిడ్డ వినలేదు అన్నటువంటి మాట ఇప్పుడు స్వేచ్ఛ వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. స్వేచ్ఛ వాళ్ళ మమ్మీయే వెళ్ళి కంప్లైంట్ కూడా చేసింది పోలీస్ స్టేషన్లో, ఇలా మా బిడ్డను మోసం చేసిండు, ఇతని వల్లనే నా కూతురు చనిపోయింది అని పోలీసులకైతే ఫిర్యాదు చేసింది స్వేచ్ఛ వాళ్ళ మమ్మీ. సో ఈ మొత్తం చూసినప్పుడు పర్సనల్ ఇష్యూస్ వల్ల, పర్సనల్ గా తను ఫేస్ చేస్తున్నటువంటి ఏమంటారు ఆ ఒత్తిడి వల్ల తను తట్టుకోలేక ఇప్పుడు ఆ*త్మహ*త్య చేసుకున్నట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఇప్పుడు ఆమె లోపల ఆమె పిక్ ఒకటి బయటకు వచ్చింది. అంటే ఫ్యాన్ కి ఊరేసుకొని బయటకి వచ్చినటువంటి పిక్ ని చూసినప్పుడు మాత్రం కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఎవరైనా చంపారా, ఏదైనా కుట్ర జరిగిందా ఏంటా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఫ్యాన్ కి ఉరి వేసుకున్న తర్వాత ఆమె కాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బెడ్ కి ఆనుకొని ఉన్నాయి. సో బెడ్ కి ఆనుకొని ఉన్నటువంటి ఆమె ఎట్లా చనిపోతది అనేది కూడా వీళ్ళు సస్పెక్ట్ చేస్తున్నారు. అట్లాగే ఇంట్లో కొన్ని వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయి. ఇందులో కుట్ర కోణం ఏమన్నా ఉందా, ఎవరైనా హత్య చేసి ఆ*త్మహ*త్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారా? మాకున్నటువంటి డౌట్ ఏంటంటే ఈ పూర్ణచంద్రరావే ఏదైనా చేసుంటాడా అనేది మా డౌట్. కాబట్టి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అంటూ చిక్కడపల్లి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆమె నివాసం కూడా అక్కడే కాబట్టి చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు అయితే చేసిండ్రు. ఇప్పుడు ప్రస్తుతం అయితే గాంధీ హాస్పిటల్లో ఆమె పోస్ట్ మార్టం అయిన తర్వాత అంత్యక్రియలు కూడా ఇక్కడే నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తోంది.
సో ఇందులో అనుమానాలు ఉన్నాయి కాబట్టి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అనేసి పేరెంట్స్ కోరుతున్నటువంటి పరిస్థితి. బేసికల్లీ స్వేచ్ఛ 18 ఏళ్లుగా జర్నలిస్ట్ ఫీల్డ్ లో ఉంది. అట్లాగే ఆమె కొన్ని కవితలు కూడా రాస్తూ ఉంటుంది. అండ్ తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసింది. అండ్ యాజ్ ఎ జర్నలిస్ట్ గా ఇంకా మంచి కెరీర్ ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా అర్ధాంతరంగా చనిపోవడం నిజంగా ఎవరికైనా బాధాకరం అంటూ కూడా మాజీ సీఎం కేసీఆర్ స్పందించిండ్రు. అట్లాగే కేటీఆర్ కూడా స్పందించిండ్రు. వాళ్ళ ఫ్యామిలీకి ధైర్యం చెప్తూ ఆమె మృతికి సంతాపం కూడా తెలియజేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ నిజంగానే బాధాకరం, ఎందుకంటే జర్నలిస్ట్ యాజ్ అ జర్నలిస్ట్ గా అంటే ఫోర్త్ ఎస్టేట్ అంటూ ఉంటారు కదా జర్నలిజం ని కూడా. సో అట్లనే ఆమె కూడా అంతే ఫైట్ చేసింది. అట్లాగే ఆమె కెరీర్ ని కూడా అంతే బాగా రాణించింది కూడా. కానీ ఇట్లా అర్ధాంతరంగా చనిపోవడం మాత్రం నిజంగానే యాజ్ అ జర్నలిస్ట్ కూడా నాకు కూడా చాలా చాలా బాధాకరం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.